పైకేసుకో నవ్వు.
నువ్వు అట్లా రెడీ, ఓకే ఓకేనా?
తలకాయే. నీ.
ఏ పైకి పోతుంది రెడీ, మైండ్ అనేది ఆబ్వియస్గా పోతుంది.
రెడీ, లాస్ట్ అక్కడ ఆ టేక్ లెక్క చేయొచ్చు. రెడీ, పైకి.
ఉంగరాలు
అవే తలకాయ పోతుంది వీడియోలో. రెడీ.
ఉంగరాల చెట్టు అన్ని.
హలో అందరికీ, బ్లూపర్స్ చూసి నవ్వుకున్నారా? ఒకరోజు మా హస్బెండ్ నా కోసము వంట చేస్తున్నారు. మొత్తం అంతా నేనే చెప్పాను అనుకోండి, బట్ వంట చేయడం కూడా చాలా గొప్ప కదా. మన కోసము ఎవరైనా వంట చేస్తూ మనకి కావాల్సినట్టు వాళ్ళు వీడియోస్ చేశారనుకోండి, ఆహా, అందులో ఉండే ఆనందము చాలా బాగుంటుంది. ఈరోజు సండే మటన్ తీసుకొచ్చుకున్నాము. మటన్లో చాలా అంటే చాలా ఇష్టంగా నేను తినేదేమో ఫ్రై, మా హస్బెండ్కి ఏమో గ్రేవీ కావాలన్నమాట. ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వాలి కదా. ఒక మండే గ్రేవీ చేస్తే, సారీ, ఒక సండే గ్రేవీ చేశాను అనుకోండి, ఇంకొక సండే మధ్యలో చికెన్ వస్తుంది, ఆ తర్వాత సండే ఫ్రై చేసుకుంటాము. ఇద్దరికీ ఇష్టం ఉన్నది చేసుకోవాలి కదా. ఇంకా ఈ ఒక్కరోజు ప్లీజ్ నువ్వు చేయవా, నేను వీడియో షూట్ చేసుకుంటాను అని చెప్పేసి ఒక సాంగ్ సెలెక్ట్ చేసుకున్నాను. సాంగ్ కూడా తనకి కరెక్ట్గానే సెలెక్ట్ చేశాను. ఉంగరాల జుట్టు అని చెప్పేసి ఉంటుంది కదా నాగార్జున గారి సాంగ్. ఆల్రెడీ ఆ షార్ట్ అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను కింద ఆ లింక్ అటాచ్ చేస్తాను. తనవి రియల్గానే కర్లీ హెయిర్స్ అనమాట, సో అందుకే చేపించాను. <laughs> ఎప్పుడైనా కిచెన్కి వస్తే కదా తెలిసేది లైటర్ పని చేస్తుందా లేదా అని. అసలు లైటర్ పని చేస్తుంది కానీ తనకి ఎలా ఆన్ చేయాలో తెలియట్లేదు అనమాట. ఇంకా నా క్రియేటివిటీ అంతా యూజ్ చేసి వీడియోని ఒక రేంజ్లో తీస్తాను. యాక్చువల్గా అయితే షార్ట్గానే తీసాను, కాకపోతే నాకు లాంగ్ వీడియో కూడా చేయాలనిపించింది, మెమొరీగా ఉంటుందని చెప్పేసి. మన కోసము ఎవరైనా వంట చేస్తున్నారంటే ఆ హ్యాపీనెస్ చాలా అంటే చాలా ఉంటుంది. కొంతమందికి కొత్త అనుకోవచ్చు, కాకపోతే రెగ్యులర్గా కిచెన్లో వంట చేసి వంట చేసి బోర్ కొట్టే ఉమెన్స్కి అయితే వావ్ అనిపిస్తుంది. ఇంకా మటన్ అయితే యాజ్ యూజువల్గా అందరూ చేసుకున్నట్టే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ నేను ముందుగానే కలిపేస్తాను. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి. ఒకవేళ ఫ్రై అయిందనుకోండి, మటన్ కుక్ అయిన తర్వాత అవి యాడ్ చేస్తాను, ఏవైతే మసాలాలు ఉంటాయో అవన్నీ కూడా. కాకపోతే ఇది గ్రేవీ కదా, ఎందుకంటే పక్కన బగారా కూడా వేసుకుంటున్నాము. సండే ఖచ్చితంగా మా ఇంట్లో బగారా ఉంటుందండి. తెలంగాణ వాళ్ళకి మస్తు అలవాటు, బగారా అన్నము with chicken gravy curry, bagara అన్నం విత్ మటన్ కర్రీ, ఆహా అద్భుతంగా ఉంటుంది. ఇంకా వీడియో చేయమన్నా కదా అని చెప్పేసి ఎంత విసిగించుకున్నా, ఎన్ని టేక్స్ అన్నా, అసలు తనకి బిఫోర్ మ్యారేజ్ పిక్స్ అంటే ఫొటోస్ దిగడం కూడా ఇష్టం ఉండదు. ఇప్పటికీ కూడా ఫొటోస్ దిగడం ఇష్టం ఉండదు. కానీ వీడియోస్ తీయమన్నా ఫొటోస్ తీయమన్నా మమ్మల్ని మాత్రం చాలా ఓపికగా వీడియోస్ ఫొటోస్ తీస్తారు. తన వరకు వచ్చేసరికి వద్దంటారు. ఈ రోజు ఇంకా ఎట్లనైనా సరే నీతో వీడియో రావాలి అని చెప్పేసి అంటే ఎన్ని టేక్స్ చెప్పినా కూడా ఓపికగా పాపం బాగా సపోర్ట్ చేశారనమాట. ఇంకా మధ్య మధ్యలో నేను ఎంట్రీ అయ్యి విసుగొస్తుందా ఆపేద్దామా అంటే విసుగొస్తుంది, కానీ ఇంకా స్టార్ట్ చేసినాం కదా సర్లే ఇంకా నీ సంతోషం కోసం అన్నట్టు చెప్తున్నారు.
మీలో ఎంతమందికి మటన్ కర్రీ ఇష్టము కామెంట్ చేయండి. ఇంకా పక్కన రైస్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. బగారా అన్నానికి 4 మెంబర్సే కదా, ఈ అన్నం సరిపోతుందనమాట. ఇంకా మార్నింగ్ తింటే ఈ చలికాలము ఈవినింగ్ అన్నం తినడానికి ఒకవేళ చల్లగా అయిందనుకోండి, ముద్ద నోట్లో పోవడానికి అస్సలు ఒప్పుకోవట్లేదు. వేడివేడిగా రైస్ పెట్టుకొని అప్పటి మందం తినాలనిపిస్తుంది. బగారన్నం కూడా చాలా ఈజీ. ఇంకొక్కొక్కసారి మేము ఏం చేస్తామో తెలుసా, అంటే చేసి చేసి రెగ్యులర్గా అలవాటు అయిపోతుంది కదా బగారన్నం చేయడము. సో ఏం చేస్తామంటే అప్పుడు ఏమైనా ఇంగ్రీడియంట్స్ లేకపోయినా, లేకపోతే చేసే ఓపిక లేకపోయినా బగారా కావాలని పిల్లలకి అలవాటు అయిపోయింది కాబట్టి అడిగేస్తారు కదా. రైస్ పెట్టి రైస్లోనే నెయ్యి, గరం మసాలా ఇవన్నీ వేసేసి ఆ పైన పుదీనా వేస్తే అయిపోయింది. అది బగారా అన్నం లాగానే లుక్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి పక్కన నాన్ వెజ్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. యాక్చువల్గా ప్రాపర్గా అంటే బగారా మసాలాలన్నీ వేసి నెయ్యితోని చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఎప్పుడో ఒక్కసారి కిచెన్కి వచ్చే మగవాళ్ళు ఎట్లుంటారు చెప్పండి. ఇంకా వీడియో అనేసరికి మా హస్బెండ్కి అయితే మంచిగా ఏంటి ఇంకొంచెం నేనే వంట చేస్తున్నా, నేనే హెల్ప్ చేస్తున్నా అని చెప్పేసి చూపించుకోవాలని మొత్తం లీనమైపోయి చేస్తున్నారు అనమాట. ఇన్ని టేక్స్ అసలు వీడియో చూస్తుంటే నాకు కూడా నవ్వు వస్తుంది. Thank you so much నా కోసం వీడియో చేసినందుకు. అండ్ బగారా అంటే ఫస్ట్ మనకు ఉండాల్సింది పుదీనా. పుదీనా అయితే మస్ట్ అండ్ should. యాక్చువల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వాటర్లో కలుపుకొని వేసుకోవాలన్నమాట. ఈ గ్లాసులు మొన్ననే రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళిన వీడియో అప్లోడ్ చేస్తాను కదా షార్ట్, డీమార్ట్ నుంచి తీసుకొచ్చుకున్నాము. అందులో పుదీనా వేసింది మాత్రం మా వారే. పుదీనా వేసి వాటర్లో వేసిన తర్వాత తాగితే బాగుంటుందంట. ఇది ఎక్కడ చూసామంటే రెస్టారెంట్స్కి వెళ్తాం కదా, ఏఎస్ఎఫ్ బార్బీక్యూలో మొన్న రీసెంట్గా పాప బర్త్డే అయితే అక్కడికి వెళ్ళాం కదా, అక్కడ వాళ్ళు అట్లనే వేసారనమాట. అది తీసుకొచ్చి ఇంట్లో ప్రయత్నం చేసిళ్ళు. ఇంకా గరం మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మనం రైస్ ఏదైతే క్వాంటిటీ వేసుకుంటామో సరికి సరి వేస్తారు. అంటే 1 గ్లాస్ రైస్ అయితే 1 గ్లాసు వాటర్ వేస్తారు. అట్లయితే అప్పుడు పుల్లలు పుల్లలు అంటే పలుకులు పలుకులు అయిద్ది అనమాట. ఆ లోపు పక్కన మటన్ కూడా అయిపోతుంది. మటన్ అయితే సూపర్ ఉందండి ఈసారి, కెవ్వు కేక్ అనమాట. ఇంకా చాలా బాగా వచ్చింది. వాటరు పైన ఎప్పుడు ఎప్పుడు చెప్తూనే ఉంటాను నేను, మటన్ అయినా సరే వెజిటేబుల్ కర్రీస్ అయినా సరే ఏ కర్రీ కుక్ చేస్తున్నా డైరెక్ట్ చన్నీళ్ళు అస్సలు యాడ్ చేయకూడదు. మనము వాటర్ యాడ్ చేసే కర్రీస్లలో బయట కొంచెం అంటే పైన కొంచెం వేడి చేసిన తర్వాత వాటర్ యాడ్ చేస్తే ఆ కుక్నెస్ అనేది తగ్గించదనమాట. డైరెక్ట్ మనం చన్నీళ్ళు పోసామనుకోండి, ఆల్రెడీ కుక్ అవుతున్న మటన్ ఉంటుంది కదా, ఆ కుక్నెస్ని తగ్గిస్తుంది అనమాట. అప్పటికి మళ్ళీ వాటర్ వేడైన తర్వాత కొంచెం టేస్ట్ కూడా పోతుంది. ఇవి నేను ఎక్కువగా బయటికి వెళ్ళినప్పుడు రెస్టారెంట్లో వాళ్ళు చెఫ్స్ చేస్తూ ఉంటే చూసిన, సో అదే మీకు చెప్తున్నాను. ఇంకా బగారా అన్నము విత్ మటన్ కర్రీ కాంబినేషను. అవును, మీలో ఎంతమంది వెజ్ బిర్యానీ విత్ ఆలు కుర్మా కూడా తింటారు? మా ఇంట్లో మేమందరము సపరేట్ అయితే మా బాబు అసలు ఇంట్లో నలుగురు ఒక తీరు ఉంటే ఒకరు ఒక తీరు ఉంటారు కదా. మా వాడికి ఏమో అసలు నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండదు నా కొడుక్కి, వెజ్ అంటే మస్తు ఇష్టంగా తింటాడు. వాడేమో బగారన్నం విత్ ఆలు కుర్మా ఇష్టము. ఒక్కొక్కరు అట్లా ఉంటారులేండి. అమ్మ ఇంకా కర్రీ అయితే అయిపోయింది. బగారన్నం అయితే మస్తు వచ్చింది ఈసారి. వేడి వేడి మటను అలా అన్నంలో వేసి ఒక్క ముద్ద తిన్నామనుకోండి, ఎట్లా తినాలో తెలుసా? కొంచెం అన్నం తీసుకొని ఒక పీస్ వేసుకొని మళ్ళీ పైన దానిపైన అన్నం కప్పి తింటే సూపర్ ఉంటుంది అసలు. నచ్చిందా మీకు?